Hi friends, welcome to SR Creations. ఈ వీడియోలో చిట్లం పొడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దీనికోసం ఒక కప్పు పల్లీలను తీసుకొని ఇలా చక్కగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి 6 or 7 ఎండు మిరపకాయలను తీసుకొని ఇలా సన్నని మంట మీద చక్కగా వేయించుకోవాలి. ఆ తర్వాత అందులోకి కరివేపాకు, జీలకర్రని కూడా తీసుకొని వాటిని కూడా సన్నని మంట పైన చక్కగా వేయించుకోవాలి. ఒక 1 స్పూన్ are 2 spoons అయితే సరిపోతుందండి జీలకర్ర. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా. మీ దగ్గర పచ్చిది ఫ్రెష్ది ఉంటే అదైనా వాడవచ్చు, లేదా కొద్దిగా వెండిపోయి ఉన్నా కూడా అదైనా వాడినా కూడా చాలా బాగుంటుందండి. వీటిని చక్కగా సన్నని మంట మీద ఎక్కువ మాడనివ్వకుండా చక్కగా మంచి స్మెల్ వచ్చే వరకు వీటిని చక్కగా వేయించుకోవాలి. ఆ తర్వాత అందులోకి తగినంత ఉప్పును తీసుకోవాలి. వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని ఒకసారి ముందు పల్లీలను పౌడర్ చేసుకోవాలి. తర్వాత అందులోకి మనం ముందుగా వేయించుకున్న కరివేపాకు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, ఉప్పు, అలాగే వీటితో పాటు ఒక 7 లేదా 8 తెల్లవాయలను లైట్గా పై పొట్టును తీసి వాటిని కూడా వేసి ఇలా చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇదండి మీకు చిట్లం పొడి తయారీ విధానం. ఈ చిట్లం పొడి అనేది 10 డేస్ అయినా కూడా నిల్వ ఉంచుకోవచ్చండి చక్కగా. అయితే వీటన్నింటినీ వేడి మీద మనం గ్రైండ్ చేయకూడదు, పూర్తిగా చల్లబడిన తర్వాతనే గ్రైండ్ చేస్తే ఇలా చక్కగా పొడి పొడిగా వస్తుంది. దీంటిని స్టోర్ చేసుకొని 10 డేస్ అయినా నిల్వ ఉంచుకోవచ్చు. ఈ పొడి రైస్లోకి కానీ అన్నం చపాతీలోకి కానీ చాలా కమ్మగా ఉంటుంది. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.